Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా వినాయక చవితి సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో వీటికి సంబంధించి ఈ ఆఫర్స్ అనేది ఈ రోజు రేపు మాత్రమే ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. Economy chapter wise test series అనేది నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. తర్వాత దీని ప్రైస్ అనేది వన్ నైంటీ నైన్ రూపీస్ అయితే చేయబోతున్నాం. మీకు ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రజెంట్ మనం రెండు టెస్టులు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. డేట్ వైజ్గా మనం టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. సెవెంటీ ఫైవ్ డేస్ ప్రణాళికలో భాగంగా ఈ టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉంది. ఎవరైనా కావాలంటే తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. అండ్ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించిన rapid revision course one ninety నైన్కి అందిస్తున్నాం. అండ్ గ్రూప్ టూకి సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ అనేది టూ ఫార్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. Forest beat officer full course కావచ్చు, constable full course and S I full course, ఈ మూడు వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. అండ్ టెట్ డిఎస్సి ఎస్జిటికి సంబంధించిన ఫుల్ కోర్స్ అనేది నైంటీ నైన్ రూపీస్కే ఉంది. సో ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి పన్నెండు వందల ఎనభై ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి నేడు నోటిఫికేషన్ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. రెండు వేల ముప్పై మంది స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి పది రోజుల్లో, ఈ నెలాఖరుకల్లా ఫార్మాసిస్టుల సెలక్షన్ కూడా. మొత్తానికి ఈ నెలలోనే వైద్య ఆరోగ్య శాఖలో నాలుగు వేల పోస్టులకు నోటిఫికేషన్లు. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం చర్యలు అంటూ ఇక్కడ చూడవచ్చు. సో జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. మీరు ఏ నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నారనేది కూడా కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఏదైతే మనకు జాబ్ క్యాలెండర్లో ప్రకటించినటువంటి డేట్స్ ఇక్కడ మీరు చూసినట్లయితే మనకు థర్డ్ చూసినట్లయితే ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించి సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్న నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి మనకైతే దీనిలో ప్రకటించారు. కాకపోతే దీనికంటే ముందుగానే మనకు నోటిఫికేషన్ రాబోతున్నట్లు ఈరోజు మనం న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. సో ఈ ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించి దీనిలో మనకు మూడు రకాలున్నాయి. ల్యాబ్ టెక్నీషియన్ కావచ్చు, అదేవిధంగా ఈ స్టాఫ్ నర్స్ కావచ్చు, ఫార్మాసిస్ట్కి సంబంధించిన పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించి కూడా ఈ నెలలోనే నోటిఫికేషన్లు ఇవ్వబోతున్నట్లయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. టోటల్గా నాలుగు వేల పోస్టుల భర్తీకి ఈ నెలలో మనకు నోటిఫికేషన్లు అయితే రాబోతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు జాబ్ క్యాలెండర్ ద్వారా మొదటి నోటిఫికేషన్ కింద అయితే చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే వైద్య ఆరోగ్య శాఖలో పన్నెండు వందల ఎనభై ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు బుధవారం నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు వైద్య వర్గాలు వెల్లడించాయి. రెండు వేల ముప్పై మంది స్టాఫ్ నర్సు భర్తీకి పది రోజుల్లో నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు తెలిపాయి. అండ్ వీటితో పాటు మరికొన్ని ఫార్మాసిస్టు పోస్టుల భర్తీకి ఈ నెలాఖరుకల్లా మెడికల్ బోర్డు నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. మొత్తంగా వైద్య ఆరోగ్య శాఖలో దాదాపుగా నాలుగు వేల పోస్టుల భర్తీకి ఈ నెలలో నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఈ పోస్టుల భర్తీకి ఇప్పటికే ఆర్థిక శాఖ ఆమోదం కూడా లభించిందట. కాగా వైద్య శాఖలో స్టాఫ్ నర్సు కావచ్చు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మాసిస్టుల పోస్టులు సెప్టెంబర్లో నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లోనే ప్రకటించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే టోటల్గా మనకు ఏదైతే ఈ థర్డ్ కాలం ఉంది కదా, దీనికి సంబంధించినటువంటి ఇవన్నీ కలిపితే మనకు ఫోర్ థౌసండ్ జాబ్స్ అనేటువంటిది మనకు జాబ్ క్యాలెండర్ ద్వారా ఫిల్ చేయబోతున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. దానిలో భాగంగా మనకి ఈరోజు మొదటి నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నట్లు ఇక్కడ మనకు ఆంధ్రజ్యోతిలో ఒక వార్త అయితే రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే టెట్ మార్కుల అప్లోడ్కు ఛాన్స్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే డిఎస్సి ఫలితాల విడుదలకు ముందే టెట్ మార్కులను అప్లోడ్ చేయాలి అని చెప్పేసి అప్లోడ్ చేసుకునేటువంటి అవకాశం విద్యాశాఖ కల్పించనుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇందుకు రెండు రోజుల పాటు అవకాశం కల్పించాలని అధికారులు నిర్ణయించారు. సో డిఎస్సి ఫైనల్కి ఇప్పటికే విడుదల చేశారు. ఫైనల్ కీపై అభ్యంతరాలు పెద్ద ఎత్తున రావడంతో సో దానికి సంబంధించి ఆ అభ్యంతరాలపైన రివ్యూ కమిటీ పరిశీలనకు పంపించనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే కమిటీ పరిశీలన పూర్తయిన తర్వాత మనకు ఈ రివైజ్డ్ ఫైనల్ కీని విద్యాశాఖ విడుదల చేయనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత టెట్ మార్కులను కలిపి మనకు జిఆర్ఎల్ విడుదల చేస్తారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దీంట్లో భాగంగానే టెట్ మార్కులకు మరోసారి అప్లోడ్ చేసుకునేటువంటి అవకాశం ఇవ్వాలని చెప్పేసి అధికారులు నిర్ణయించారు. దీనిపైన ఒకటి రెండు రోజుల్లో అధికారికంగా ప్రకటన విడుదల కానున్నట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో టెట్ మార్కులకు సంబంధించి అప్లోడ్ చేసుకునేటువంటి ఛాన్స్ అనేటువంటిది ఇవ్వబోతున్నారు. సో దీని తర్వాత మనకు డిఎస్సికి సంబంధించినటువంటి జిఆర్ఎల్ లిస్ట్ అనేది రిలీజ్ రిలీజ్ అవుతుందని చెప్పేసి అయితే ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా ఫైనల్ కీకి సంబంధించి చాలా అభ్యంతరాలు ఉన్నాయి కనుక సో దానిపైన ఒక రివ్యూ కమిటీ అనేటువంటి పరిశీలనకు వేస్తారంట. తర్వాత రివైజ్డ్ ఫైనల్ కీ కూడా రిలీజ్ చేయబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. మనం ఆల్రెడీ చూసాం ఫైనల్ కీలో కూడా చాలా మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి నిన్నటి మొన్నటి వార్తల్లో చూడడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జూనియర్ కళాశాలలో ఒక పోస్టులో ఇద్దరు అధ్యాపకులు అంటే ఇక్కడ ఈనాడులో ఒక అప్డేట్ రావడం జరిగింది. రాష్ట్రంలో కొన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఒక పోస్టులో ఇద్దరు అధ్యాపకులు పనిచేస్తున్నారు. ఇంటర్ విద్యాశాఖ నెల నెల నెలన్నర రోజులుగా వారిని అలాగనే కొనసాగిస్తుండడం విమర్శకు తావిస్తుంది. సో గతంలో కొన్ని ఎయిడెడ్ జూనియర్ కళాశాలలు మూతపడడంతో అందులోని పదిహేను మంది అధ్యాపకులను జూనియర్ కళాశాలలో నియమించారు. సో ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా అధ్యాపకుల బదిలీ నిర్వహించడంతో ఎయిడెడ్ కళాశాల నుంచి వచ్చినటువంటి వారి స్థానాల్లో చేరినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇండియన్ ఎకానమీ చాలా మంచి ఆర్టికల్ ఉందండి. కంపల్సరీ గ్రూప్ టూకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. హరిత విప్లవంకి సంబంధించి ఇచ్చారు. ఈసారి మనకు హండ్రెడ్ పర్సెంట్ బిట్ ఈ ఏరియా నుంచి, ఎందుకంటే ఎంఎస్ స్వామినాథన్ గారు మనకు చనిపోవడం జరిగింది. దాంతోపాటుగా అతనికి భారతరత్న అవార్డు కూడా వచ్చింది కనుక మనం ఇక్కడ నుంచి ఒక బిట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు, ఎక్స్పెక్ట్ చేయవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ హరిత విప్లవంకి సంబంధించి క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ బయాలజీకి సంబంధించి ఇక్కడ మనకు డిఎస్సి పర్పస్లో కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. దాంతోపాటు రీజనింగ్ సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ చూడవచ్చు. అండ్ సాక్షిలో కూడా కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే ఇచ్చారు, జనరల్ స్టడీస్ భూగోళ శాస్త్రానికి సంబంధించి. అండ్ ఇక్కడ మనకు హిస్టరీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. ఇట్లా రకరకాల పేపర్లో మనకు కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అయితే వస్తున్నాయి. వాటిని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ప్రాక్టీస్ సెషన్లో భాగంగా చాలా యూజ్ అవుతుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను డైలీ చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది అయితే వీడియోని లైక్ చేస్తున్నారు. సో మీరు లైక్ చేయడం వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను గత ఫైవ్ ఇయర్స్ నుంచి మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ అనేది కలిపి అయితే అందించడం జరుగుతుంది. కంపల్సరీ సై సపోర్ట్ చేయండి అండ్ మీ మిత్రులకు దీన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మన మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఇది మనకు నిన్నటి ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్. మనం నిన్న కవర్ చేయలేదు, అందుకే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ ఇది. ఇక్కడ చూసినట్లయితే నేతన్నకు రుణమాఫీ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. బతుకమ్మ చీరల స్థానంలో ఎస్హెచ్జి మహిళలకు ఉచిత చీరల పథకం అని చెప్పేసి ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. మంత్రి తుమ్మలతో కలిసి ఐఐహెచ్టి ప్రారంభం. సో సంస్థకు కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు. ఇది చాలా ఇంపార్టెంట్. ఏదైతే ఈ చేనేతకు సంబంధించినటువంటి మనకు Indian Institute of Handloom Technology, దీన్నే మనం ఈ ఐఐహెచ్టి అని చెప్పేసి అంటాం. సో దీన్ని ప్రారంభించడం జరిగింది. దానికి మనకు ఈ కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు అయితే పెట్టారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనేది అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి ఇది. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో చేనేత కార్మికులకు రూపాయలు ముప్పై కోట్ల రుణాలను మాఫీ చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. సో బతుకమ్మ చీరల స్థానంలో అరవై మూడు లక్షల మంది స్వయం సహాయక బృందాలు మహిళలకు ఏటా రెండు చొప్పున చేనేత చీరల పంపిణీ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి ఇక్కడ జరిగింది. వీటి ఆర్డర్ను చేనేత సంఘానికే అది వచ్చేలా చేస్తామని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. దాంతోపాటు ఇక్కడ మనకు Revanth Reddy Indian Institute of Handloom టెక్నాలజీని వర్చువల్గా ప్రారంభించారనమాట. సో ఇది కొండా లక్ష్మణ్ బాపూజీ పేరును కూడా దీనికి పెడుతున్నట్లుగా మనకు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది. ఇది గుర్తుంచుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ చే చేయూతకు దాదాపుగా రెండు వందల తొంభై కోట్ల బకాయిలు కూడా విడుదల చేశారు. సో నేతన్నకు చేయూత అనేటువంటి పథకం ఉంది కదా, సో ఆ పథకానికి సంబంధించి ఎప్పుడు స్టార్ట్ చేశారు, ప్రభుత్వం ఎప్పుడు స్టార్ట్ చేసింది అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం నెక్స్ట్ కరెంట్ అఫేర్ చూసినట్టయితే ఎమ్మెల్యేల అర్హత అంశంపై నాలుగు వారాల్లో విచారణ షెడ్యూల్ నిర్ణయించండి అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఫార్టీ ఫిరాయింపులకు సంబంధించినటువంటి ఆర్టికల్. సో దీనిపైన ఈసారి మనం ఒక క్వశ్చన్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. మీరు దీని మీద కంటెంట్ మొత్తం చదివేటువంటి ప్రయత్నం చేయండి. నిన్న దీనికి సంబంధించి ఇక్కడ మనకు హైకోర్టు ప్రస్తావించడం జరిగింది. సో దానిపైన మనకు కేసు వేశారన్నమాట. ఇక్కడ ఏదైతే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించిన దానిపైన కేసు వేయడం జరిగింది. సో దానిపైన మనకు హైకోర్టు అయితే స్పందించడం జరిగింది. ఈ నేపథ్యంలో మీరు దీనిలో ముఖ్యంగా కొన్ని తీర్పుల గురించి ప్రస్తావించిందన్నమాట. మనకు కిహ కిహాటో హొల్లోసన్ అని చెప్పేసి ఒక తీర్పు ఉంటుంది. సో ఆ సుప్రీంకోర్టు తీర్పును ప్రస్తావించింది, దానికి సంబంధించి మీరు చూడండి. దాంతోపాటుగా మనకు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో రాజీవ్ గాంధీ ప్రభుత్వం యాభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా మనకి పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని అయితే తీసుకొచ్చిందనమాట. పదవ షెడ్యూల్లో దీన్ని చేర్చింది. తర్వాత మనకు తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ రూపంలో కొన్ని మార్పులు కూడా చేసిందనమాట. సో కంప్లీట్గా మీరు దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ నుంచి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే కోటి మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు సీఎం రేవంత్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్. సో కోటి మహిళల విశ్వవిద్యాలయానికి చాకలి ఐలమ్మ పేరు పెడుతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. సో తెలంగాణ సాయుధ పోరాటంలో ఆమె పాత్ర మరవలేదని మరవలేనిదని కొనియాడారు. సో ఐలమ్మ యొక్క ముప్పై తొమ్మిదవ వర్ధంతి వేడుకలో నిన్న సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనడం జరిగింది. సో ఈ సందర్భంగా మనకు కోటి మహిళ ఏదైతే హైదరాబాద్లో ఉన్నటువంటి మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరును ఇక్కడ పెడుతున్నట్లు ప్రకటించారు. ఇక్కడ మనం రెండు చూస్తాం. ఒకటి వచ్చేసి ఇక్కడ ఏది కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు ఒకదానికి పెట్టారు ఇక్కడ. నెక్స్ట్ చాకలి ఐలమ్మ పేరు. ఈ రెండు ఇంపార్టెంట్, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ దాశరథి పురస్కార గ్రహీత ఆయాచిత్తం నటేశ్వర శర్మ కన్నుమూత అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో రెండు సార్లు వార్తల్లో ఉన్నాడు, దానికి మనకు అవార్డు రావడం జరిగింది దాశరథి పురస్కారం. సో అతను చనిపోయినట్లు ఇక్కడ వార్తల్లో కూడా చూడవచ్చు. సో ప్రముఖ అష్టావధాన సంస్కృతాంధ్ర పండితులు దాశరథి పురస్కార గ్రహీత డాక్టర్ ఆయాచిత్తం నటేశ్వర శర్మ అరవై ఎనిమిది సంవత్సరాలలో అంటే అరవై సంవత్సరాల వయసులో అనారోగ్యంతో చనిపోతూ మనకి వార్తలు నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. పేరు గుర్తుంచుకోండి, ఇతను కామారెడ్డి జిల్లాలో జన్మించినటువంటి వ్యక్తి, అంటే ఇతను కామారెడ్డి జిల్లాకు సంబంధించిన వ్యక్తి కింద మీరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి ప్రిడేటర్ డ్రోన్ల ఒప్పందం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు అమెరికా నుంచి అత్యాధునిక సాయుధ ప్రిడేటర్ల డ్రోన్లను కొనుగోలు చేసేటువంటి ఒప్పందంపై భారత ప్రభుత్వం ప్రయత్నాలు వేగవంతం చేసింది. సో అక్టోబర్ థర్టీ ఫస్ట్ నాటికి సంతకాలు పూర్తయ్యేలా సన్నాహాలు మొదలుపెట్టిందంటే ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనకు గుర్తుంచుకోవాల్సిందంటే ఇటీవల భారత ప్రభుత్వం ఈ ప్రిడేటర్ డ్రోన్ల ఒప్పందాన్ని ఏ దేశంతో చేసుకుంది అని చెప్పేసి నేరుగా బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది మనకు నేరుగా అడుగుతారు, ఇట్లా ఏ దేశం అని చెప్పేసి అక్కడ రష్యా అని చెప్పేసి ఇట్లా రకరకాల ఆప్షన్స్ ఇస్తారు కనుక సో మీరు ఇక్కడ ఆ దేశం పేరు గుర్తుంచుకోండి. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకు ఆర్థిక శాఖ కూడా ఆమోదం తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. ఒప్పందం యొక్క విలువ వచ్చేసి మూడు వందల పది కోట్ల డాలర్ అని చెప్పి చెప్తున్నారు. సో మొత్తం ముప్పై ఒక్క ఈ ఎంక్యూ నైన్ బి డ్రోన్లను ప్రభుత్వం కొనుగోలు కొనుగోలు చేస్తుంది అనమాట. టోటల్గా ఎన్ని తీసుకురాబోతున్నారు, థర్టీ వన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. వీటికి ప్రత్యేక క్షిపణులు కావచ్చు, లేజర్ గైడెడ్ బాంబులను జనరల్ అటామిక్స్ సంస్థ సమకూర్చున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇది దీనికి సంబంధించి గుర్తుంచుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ అంశాలు, ఏ దేశం నుంచి ఎన్ని రాబోతున్నాయనేది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ అంతరిక్షంలో తొలిసారిగా ప్రైవేట్ స్పేస్ వాక్ అని చెప్పి చూడవచ్చు. నలుగురితో బయలుదేరినటువంటి స్పేస్ ఎక్స్ అని చెప్పేసి ఇచ్చారు. సో ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ నేతృత్వంలో మనకు స్పేస్ ఎక్స్ అంతరిక్ష సంస్థ చరిత్ర సృష్టించేందుకు సిద్ధమైంది. తొలిసారిగా మనకు అంతరిక్షంలో ప్రైవేట్ స్పేస్ వాక్ నిర్వహించేందుకు గాను మంగళవారం నలుగురు వ్యోమగాములను నింగిలోకి పంపినట్టు చూడవచ్చు. సో ఈ మేరకు ఫ్లోరిడాలో ఉన్నటువంటి కెనడీ స్పేస్ సెంటర్ నుంచి ఈ ఫాల్కన్ నైన్ అనేటువంటి రాకెట్ దూసుకెళ్ళినట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. ఈ మొత్తం మిషన్కు వ్యాపారవేత్త జెర్డ్ ఇసాయిక్మన్ నేతృత్వం వహిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఎవరు మొట్టమొదటి అంతరిక్షంలో ప్రైవేట్ స్పేస్ వాక్ను నిర్వహించబోతున్నారని చెప్పేసి అడగవచ్చు, స్పేస్ ఎక్స్ సంస్థ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మరి ప్రపంచంలో మొట్టమొదటి స్పేస్ వాక్ చేసినటువంటి వారు ఎవరు, ఏ దేశం అనేది కింద మీరు కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ పిల్లల ఆకలి తీర్చేందుకు ఇంగ్లీష్ ఛానల్ ఈదిన భారత సంతతి బాలిక అంటే ఇక్కడ చూడవచ్చు. సో చిన్నారుల ఆకలికి వ్యతిరేకంగా పోరాడుతున్న ఓ స్వచ్ఛంద సంస్థ కోసం నిధులు సమీకరించేందుకు బ్రిటిష్ భారతీయ విద్యార్థిని ప్రిషా తాప్రే ఇంగ్లీష్ ఛానళ్ళు ఈదారంటే ఇక్కడ చూడవచ్చు. ఈ ఘనత సాధించినటువంటి అతి చిన్న వయస్కుల్లో ఒకరిగా చరిత్ర సృష్టించారంట. అది ఇక్కడ దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ పేరు గుర్తుంచుకోండి. అండ్ ఏ దేశానికి సంబంధించిన ఆమె, సో లండన్ అంటే మన భారత సంతతికి సంబంధించినటువంటి వ్యక్తి.
నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే ప్రపంచంలోనే ఉత్తమ జీవన దేశం స్విట్జర్లాండ్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. స్విట్జర్లాండ్ ఈ పేరు వినగానే అందమైనటువంటి ఆల్ప్ పర్వతాలు, ప్రకృతి సోయగాలు కళ్ళ ముందు కదులాడతాయి. సో రాజకీయ నేతల యొక్క నల్లధన నిల్వలు గుర్తుకొస్తాయి. వీటన్నింటిని మించి పర్యాటకుల స్వర్గధామంగా నిలిచేటువంటి ఈ చిన్న దేశం వరుసగా మూడో ఏడాది కూడా అరుదైనటువంటి ఘనతను సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలోనే అత్యుత్తమ నివాస అనుకూలమైనటువంటి దేశంగా నిలిచినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. So U S News and World Report విడుదల చేసిందట. దాన్ని బెస్ట్ కంట్రీస్ అని చెప్పేసి ఆ నేమ్ తోటి ఇక్కడ చూసినట్లయితే best countries ranking two thousand twenty ఫోర్తో ఈ నివేదిక రిలీజ్ చేసిందట. దాంట్లో మనకు స్విట్జర్లాండ్ హ్యాట్రిక్తో అగ్రస్థానంలో దక్కించుకుంది. సో సాహసం, వారసత్వం, వ్యాపార అవకాశాలు, జీవన నాణ్యత ప్రమాణాలు, సంస్కృతి సాంప్రదాయాలు తదితర అంశాల ఆధారంగా ఈ ర్యాంకులు అయితే విడుదల చేశారట. మొత్తం ఎనభై తొమ్మిది దేశాలతో ఈ జాబితాను రూపొందించగా అత్యధిక విభాగాల్లో ఉన్నతంగా ఉన్నటువంటి స్విట్జర్లాండ్ తొలి స్థానం దక్కించుకుంది. ఇప్పటివరకు మొత్తంగా ఏడు సార్లు అంట. సో వరుసగా అయితే మూడోసారి ఇది. సో బెస్ట్ కంట్రీగా నిలవడం. దీని తర్వాత మనకు జపాన్ అనేది రెండో స్థానంలో ఉంది, అమెరికా అనేటువంటిది మనకు మూడో స్థానంలో, తర్వాత కెనడా, ఆస్ట్రేలియా ఉంది. మన భారతదేశం మొత్తం ఈ ఎనభై తొమ్మిది స్థానాల్లో ఎనభై తొమ్మిది దేశాల్లో ముప్పై తొమ్మిదో స్థానంలో ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. మన దేశం యొక్క ర్యాంకింగ్ కూడా గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే సుప్రీంకోర్టు అదనపు సోలిసిటర్ జనరల్గా హైదరాబాద్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో సుప్రీంకోర్టు అదనపు సోలిసిటర్ జనరల్గా హైదరాబాద్ శ్రీనగర్ కాలనీకి నివాసి అయినటువంటి హైకోర్టు సీనియర్ న్యాయవాది ఎస్ ద్వారకానాథ్ నియమితులయ్యారు. సో ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం నియామక ఉత్తర్వులు కూడా విడుదల చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో మూడేళ్ల పాటు ఆయన ఈ పదవిలో కొనసాగుతారంట. ఇది గుర్తుంచుకొని చాలా ఇంపార్టెంట్. సో సోలిసిటర్ జనరల్కి సంబంధించి రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ప్రస్తావిస్తుందని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే కార్బన్ డైఆక్సైడ్ నుంచి ఇంధనం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సూర్యకాంతిని ఉపయోగించుకొని మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ నీటిని ఆహారంగా మార్చి మార్చినట్లు మనకు విస్తారమైనటువంటి సౌరశక్తి నుంచి ఇంధనాన్ని తయారు చేయడంలో అమెరికా సైంటిస్టులు సరికొత్త ప్రక్రియను కనుగొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. కార్బన్ డైఆక్సైడ్ని ఇంధనంగా మార్చడంలో అమెరికాలో ఉన్నటువంటి Center for Hybrid Approaches in Solar Energy అనేటువంటి ఆ సెంటర్కి సంబంధించిన పరిశోధకులు ప్రయోగాల వాళ్ళ యొక్క ప్రయోగాలు ఇక్కడ సక్సెస్ అయినట్లు ఇవ్వడం జరిగింది. సిలికాన్ ఫోటో ఎలక్ట్రోలైట్స్పై కాంతిని ప్రసరింపజేయగా నీటి సమక్షంలో కార్బన్ డైఆక్సైడ్ నుంచి మిథనాల్ ఉత్పత్తి చేసినట్లు శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది కార్బన్ డైఆక్సైడ్ నుంచి ఇంధనం ఇటీవల ఏ దేశ ఏ దేశానికి సంబంధించిన సైంటిస్టులు తయారు చేశారని చెప్పేసి అడగవచ్చు. సో గుర్తుంచుకోవాల్సింది అమెరికాకు సంబంధించినటువంటి సైంటిస్టులు. ఇక నెక్స్ట్ విషయం అయితే యువత ఆత్మహత్యలు భారత్లోనే ఎక్కువ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది ఒక ఆర్టికల్. సో పదిహేను నుంచి పంతొమ్మిది ఏళ్ళ యువతే అధికం, నలభై శాతానికి పైగా ముప్పై ఏళ్ల లోపు వారే. సో గ్లోబల్ యావరేజ్తో పోలిస్తే భారత్లో రెట్టింపు కేసులంట. దేశంలో రోజుకు నూట అరవై మంది యువత ఆత్మహత్య చేసుకున్నట్లు ఒక నివేదిక రావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఇతర దేశాల కంటే భారత్లోనే యువత ఎక్కువ ఆత్మహత్యలు చేసుకుంటున్నారని నిపుణులు పేర్కొన్నారు. మంగళవారం ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవం సందర్భంగా ఈ డేటా అనేది రిలీజ్ చేశారంట. సో భారత్లో పదిహేను నుంచి పంతొమ్మిది సంవత్సరాల మధ్య యువత మరణాలు ఎక్కువగా ఉన్నట్లుగా ఈ నివేదిక తెలుపుతున్నారు. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో గణాంకాల ప్రకారం ఆత్మహత్యలకు పాల్పడే కేసులో నలభై శాతం మంది ఈ ముప్పై ఏళ్ల లోపు వారే ఉన్నట్లు ఈ నివేదిక అయితే తెలుపుతుంది. సో రోజుకు నూట అరవై మంది మన భారతదేశంలో యువత ఆత్మహత్య చేసుకుంటున్నారని చెప్పేసి చెప్తుంది. అండ్ దాంతోపాటు రెండు వేల ఇరవై రెండులో ఒకటి పాయింట్ ఏడు ఒక లక్షల మంది ఆత్మహత్యలు చేసుకున్నట్లుగా ఈ నివేదిక అయితే మనకు తెలుపుతుంది. ఇది గుర్తుంచుకోండి.
ఇంకా నెక్స్ట్ ఓఆర్ఆర్ నుంచి ఆర్ఆర్ఆర్ వరకు గ్రీన్ ఫీల్డ్ రోడ్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. తొమ్మిది కొత్త రహదారుల నిర్మాణానికి ప్రభుత్వం నిర్ణయం. సో ఈ రోడ్ల మొత్తం పొడవు చూసినట్లయితే రెండు వందల పదహారు పాయింట్ తొమ్మిది. ఇది గుర్తుంచుకోండి, ఇటువంటి మనకు అడుగుతున్నాడు ఎంత అని చెప్పేసి అడగవచ్చు. ఇది దాని యొక్క మ్యాప్ ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఎట్లా ఉంటుందని చెప్పేసి. ఇక్కడ మనకు ఓఆర్ఆర్ కావచ్చు, ఆర్ఆర్ఆర్కి సంబంధించినట్టు ఇవి గ్రీన్ ఫీల్డ్ రోడ్లు అనేవి రాబోతున్నాయంట. సో ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ దానికి ఎంత సంబంధించినటువంటి డిస్టెన్స్ తోటి ఈ రోడ్ల పొడవు ఉంటుందని చెప్పేసి అడగవచ్చు, రెండు వందల పదహారు పాయింట్ తొమ్మిది. సో గ్రేటర్ హైదరాబాద్ సమగ్ర అభివృద్ధిలో భాగంగా మూడు వందల యాభై రెండు కిలోమీటర్ల మేర రూపుదిద్దుకున్నటువంటి రీజనల్ రింగ్ రోడ్డుకు చేరుకునేందుకు వీలుగా మనకు ఔటర్ రింగ్ రోడ్డు నుంచి గ్రీన్ ఫీల్డ్ రహదారులను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది అనమాట. సో ఇది గుర్తుంచుకోండి, ఇది కూడా అడుగుతాడు. ఇది మూడు వందల యాభై రెండు కిలోమీటర్లు మనకి ఏదైతే ఇది ఉంది కదా ఆర్ఆర్ ఆర్ఆర్ఆర్, సో దీనికి చేరుకునేందుకు రీజన్ ఎంత డిస్టెన్స్ తోటి మనకి గ్రీన్ ఫీల్డ్ రాబోతున్నాయి, గ్రీన్ ఫీల్డ్ హైవేస్ రాబోతున్నాయని చెప్పేసి అడగవచ్చు. రెండు వందల పదహారు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల మేర రాబోతున్నట్లు ఇక్కడ ఒక తొమ్మిది అంట, మొత్తం తొమ్మిది రహదారులను రెండు వందల పదహారు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల మేర నిర్మించబోతున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే చంద్రుడి పైన రెండు వేల ముప్పై ఐదు కల్లా చైనా బేస్ అంటే ఇక్కడ చూడవచ్చు. చంద్రుడి ఉపరితలంపై ప్రయోగ ప్రయోగ కేంద్రాన్ని నిర్మించేందుకు చైనా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అంతర్జాతీయ చంద్రుని పరిశోధన కేంద్రంలో భాగంగా రెండు వేల ముప్పై ఐదు కల్లా మూన్ బేస్ని ఏర్పాటు చేయాలని చైనా లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. దీనికి సంబంధించి రష్యా సహకారాన్ని కూడా తీసుకుంటున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. గుర్తుంచుకోండి, చంద్రుడి పైన రెండు వేల ముప్పై ఐదు కల్లా ఏ దేశం ఇటీవల ఒక ప్రయోగ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి అనుకుంటుందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక క్యాన్సర్ ఔషధాలపై జీఎస్టీ ఐదు శాతానికి తగ్గింపు అంటూ చూడవచ్చు. ఆరోగ్య బీమా ప్రీమియంపై తగ్గింపునకు మంత్రుల బృందానికి సిఫారసు. యాభై నాలుగవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, సో మనం క్యాన్సర్కి సంబంధించిన డ్రగ్ పైన ప్రస్తుతం మనకు పన్నెండు శాతం జీఎస్టీ ఉండేది, ఇప్పుడు దాన్ని ఐదు శాతానికి తగ్గిస్తున్నట్లు మనకు నిన్న జరిగినటువంటి యాభై నాలుగవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ఇది గుర్తుంచుకోవాలి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో జీఎస్టీ అనేది మనకి ఎప్పుడు అమల్లోకి వచ్చిందని మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో ఈ ఆఫర్స్ అనేటువంటివి మీకు వన్ ఆర్ టూ డేస్ మాత్రమే ఉంటాయి. ఎకానమీకి సంబంధించినటువంటి ఆఫర్ అనేటువంటి రేపటితో ముగుస్తుంది కనుక ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.